అందరికీ నమస్కారం ముఖ్యంగా ప్రెస్ సోదరులకి నమస్కారాలు తెలియజేసుకుంటూ మన తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులుగా నన్ను నియమించినందుకు మా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారికి మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ అలాగే మా యువ నాయకులు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి అలాగే హెచ్ఆర్డి మినిషి అయినటువంటి లోకేష్ బాబు గారికి కూడా కృతజ్ఞతలు తెలియజే తెలియజేసుకుంటూ అలాగే ఈరోజు ఈ పదవి నాకు వచ్చింది అంటే నాకు నిజంగా అంటే కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు పెట్టినటువంటి పార్టీ పార్టీకి నాకు రాష్ట్ర అధ్యక్షులుగా రావడం అంటే నాకు నా పూర్వజన్మ సుకృతంగా నేను భావిస్తున్నా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా అలాగే ఆ రోజు మా యువనాయకులు లోకేష్ బాబు గారు వచ్చి వారు ఆ ప్రమాణ స్వీకారం రోజు వారి దగ్గర ఉన్నారు వారికి మరీ ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను వీటితో పాటు వారితో పాటు మంత్రులు ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు వీళ్ళందరూ కూడా రావడం జరిగింది వారికి కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను వీరితో పాటు నన్ను ఆశీర్వదించినటువంటి పార్టీ నేతలు కార్యకర్తలు సీనియర్ సీనియర్స్ అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అలాగే ఈరోజు నాకు ఈ రాష్ట్రంలో ఒక గౌరవం కల్పించినటువంటి మా తెలుగుదేశం పార్టీ నాయకులు ముఖ్యంగా గాజువాక ప్రధానికం అత్యంత మెజారిటీ ఇచ్చి నాకు మన రాష్ట్రంలో గుర్తింపు తెచ్చినందుకు నేను నా గాజువాక ప్రజానికానికి అందరికీ కూడా రుణపడి ఉంటానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా అలాగే తెలుగుదేశం పార్టీ అంటేనే ఒక పవిత్రమైనటువంటి ఆలోచనతో పెట్టినటువంటి పార్టీ ఈ పార్టీలో ఉండడం అంటే నిజంగా చాలా గొప్పగా భావిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా అలాగే ఈరోజు మరి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు వారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత అంటే ఎలక్షన్లో ఇచ్చినటువంటి మాట ప్రకారంగా కూడా వారు ఏవైతే హామీలు ఇచ్చారో హామీలన్నీ నెరవార్చేయాలన్న ఒక ఉద్దేశంతో ఈరోజు ఒక్కమారుగా వెయ్యి రూపాయలు పెన్షన్ మీద పెంచడం జరిగింది అంటే గత ప్రభుత్వం తీసుకుంటే మేము వెయ్యి రూపాయలు పెంచడానికి వాళ్ళు సుమారు ఐదు సంవత్సరాలు తీసుకున్నారు దపదపాలుగా పెంచుతూ అంటే సుమారు ముప్పై రెండు వేల ముప్పై రెండు వేలు వేల రూపాయలు ప్రతి పెన్షన్దారుడికి నష్టం వచ్చేటట్టు చేశారు కానీ ఎప్పటికప్పుడు మేము ఓ అది పెంచాం ఇది పెంచామని చెప్పేసి కబుర్లు చెప్తూనే గడిపేటటువంటి పరిస్థితి చూసాం ఈరోజు ఒక్కమారుగా మరి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వెయ్యి రూపాయలు పెన్షన్ పెంచడం జరిగింది అంటే మూడు వేల నుంచి నాలుగు వేలు చేయడం ఒక్కమారుగే అది రేపటి నుంచి అంటే రేపు ఫస్ట్ నుంచి మరి పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను దీనికి చంద్రబాబు నాయుడు గారు రేపు ఆరు గంటలకే ఎన్టీఆర్ భరోసాని నామకరణ చేసి మరి ఆరు గంటలకే అక్కడ పెనుమాక విలేజ్లో తుళ్ళూరు మండలంలో వారు పెన్షన్ ఇవ్వడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా మీ ద్వారా ప్రధానికానికి తెలియజేస్తున్నాం సోదరులరా అలాగే తుల్లూరు మండలం అన్నారు మంగళగిరి నియోజకవర్గం తుల్లూరు మండలం కదా క్షమించాలి పెనుమాక విలేజ్లో మాత్రం ఆ తెల్లవారు ఆరు గంటలకి వారు పెన్షన్ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు అది మీ ద్వారా నేను ప్రధానికానికి అంత కూడా తెలియజేస్తున్నాం అలాగే ప్రతి ఒక్కరికి కూడా అటు మంత్రులు కావచ్చు ఎమ్మెల్యేస్ కావచ్చు వాళ్ళు వాళ్ళ నియోజకవర్గాల్లో కూడా ఆరు గంటలకే పెన్షన్స్ డిస్ట్రిబ్యూట్ చేయడం కూడా చేయాలని చెప్పేసి అందరికి కూడా తెలియజేయడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అలాగే అధికారంలోకి వచ్చిన వెంటనే మేము ఆయన ఐదిట్ల మీద సంతకం పెట్టడం జరిగింది అది హామీలు ఆ రోజు మా మేనిఫెస్టోలో పెట్టినటువంటి దాంట్లో భాగంగానే ముఖ్యంగా పేదలకు అన్నం పెట్టేటువంటి అన్నా క్యాంటుల విషయం కావచ్చు రేపు అన్నా క్యాంటులన్నీ కూడా తెరిపించి పేదవాడికి పట్టడం అన్నం దొరికేటట్టుగా చేయడం ఉద్దేశంగా అది ఫస్ట్ సంతకం పెట్టడం జరిగింది అదే కాకుండా మెగా డిఎస్సి సుమారు పదహారు వేల నాలుగు వందల పోస్టులు నియామకాలు ఉపాధ్యాయ నియామకాలు చేయడానికి దాని మీద కూడా సంతకం పెట్టడం జరిగింది అలాగే పెన్షన్కి సంబంధించి నాలుగు వేలు మూడు వేల నుంచి నాలుగు వేలు రూపాయలు జూలై ఫస్ట్ నుంచి మరి ఇంటింటి వద్ద పంపిణీ చేయడం కూడా దాని మీద కూడా సంతకం పెట్టడం జరిగింది అయితే ఇందులో గమనించాల్సింది ఏంటంటే ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారు అంటే మా ఎలక్షన్కి ముందే చంద్రబాబు నాయుడు గారు ఒక మాట చెప్పారు మాకు ఏదైతే ఏరియర్స్ ఉందో ఆ ఏరియర్స్ని కూడా కలిపి పంచుతామని చెప్పేసి అంటే ఏప్రిల్ ఫస్ట్ నుంచే మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ మూడు నెలలకు కూడా ఏరియర్స్ మూడు వేలు అంటే వెయ్యి రూపాయలు చెప్పిన మరి వృద్ధులకు పంచడానికి వారు నిర్ణయం తీసుకున్నారు కనుక ఈ జూలై ఫస్ట్కి ఆ నాలుగు వేలు అంటే మూడు వేలు ప్లస్ ఇంకొక నాలుగు వేలు కలిపి ఇవ్వడం జరుగుతుంది అంటే సుమారు ఏడు వేలు ఇది కూడా మీరు గమనించాలని చెప్పేసి తెలియజేస్తూ ముఖ్యంగా వృద్ధులకి వారికి ఎప్పుడు భరోసా కల్పిస్తూ చేస్తున్నటువంటి కార్యక్రమంగా మీరు భావించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఇదే కాకుండా పేదల ఆస్తులు కబ్జా కాకుండా ఉండడం కోసం ఈ ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ ముఖ్యంగా చాలా ఈ ల్యాండ్ ఎక్కువ మందికి ఆ ల్యాండ్ టైట్లింగ్ అనేసరికి చాలా భయాందోళనలు ఉన్నారు దాన్ని రద్దుపరుస్తూ కూడా వారు మరి నాలుగో సంతకం పెట్టడం జరిగింది తర్వాత ఐదో సంతకం ఈ స్కిల్ డెవలప్మెంట్ సెన్సస్ అని చెప్పేసి దాని మీద ఐదు సంతం కూడా పెట్టడం జరిగిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం అలాగే ఆయన వీటితో పాటు మరి పోలవరం అంటేనే జీవనాడి ఆ జీవనాడికి సంబంధించి వారు అధికారం చేపట్టిన తర్వాత వారు వెళ్ళి అక్కడ సందర్శించడం గడిచిన ఈ ఐదు సంవత్సరాలుగా ఏ విధంగా ఈ పోలవరాన్ని వీళ్ళు నీరు గార్చారన్న సంగతి మీ అందరికీ తెలిసిందే సుమారు డెబ్బై వేల కోట్ల నష్టం వచ్చేటట్టుగా వీళ్ళు ఈ ఐదు సంవత్సరాలు ఆ పోలవరం మీద చేసినటువంటి విద్వాంసాన్ని కూడా ప్రజలందరూ గమనించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అంటే ఏదైనా ప్రాజెక్టు పూర్తి స్థాయిలో నడుస్తున్నప్పుడు దానికి రివర్స్ టాంట్రింగ్ అని చెప్పేసి వాళ్ళు ఇష్టానుసారం చేస్తూ మొత్తం ప్రాజెక్ట్ అని చేసి ముఖ్యంగా ఇక్కడ అందరూ కూడా గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే పోలవరం నడడానికి నడకపోవడానికి కూడా కారణాలు కూడా గమనించాలి వీళ్ళు పక్క రాష్ట్రాల ప్రయోజనాల కోసం చేస్తున్నటువంటి ఆ రోజు వారు పక్క రాష్ట్రాలకి ప్రయోజనం చేకూర్చే విధంగా వ్యవహరించారనడానికి ఇదొక నిదర్శనం అని చెప్పేసి నేను తెలియజేస్తున్నాం ఈరోజు పోలవరం దాని నదులు అనుసంధానం కూడా చేయకంట మూలన పడేసినటువంటి పరిస్థితి మనం గత ఐదు సంవత్సరాలుగా చూసాం మేము రేపు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా పోలవరం పూర్తి స్థాయి నిర్మాణం చేసి రైతాంగాన్ని ఆదుకునేటువంటి పరిస్థితి చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఇదే కాకుండా మరి నూట నియోజకవర్గాలకు ఒక కలప వృష్టిలాగా అమరావతిని తయారు చేయాలని ఒక ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ అమరావతి నిర్మాణం మీద దృష్టి సారించారు కానీ వీళ్ళు అమరావతి మీద ఇష్టానుసారం గత గడిచిన ఐదు సంవత్సరాలుగా జల్లి ఇది కేవలం ఏదో ఒక కులానికి సంబంధించినట్టుగా వీళ్ళు ప్రజల్లోకి తీసుకువెళ్ళి విశాఖపట్నాన్ని ఏదో రాజధాని చేస్తా అని చెప్పేసి కళ్ళబోళ్ళు మాటలు చెప్పి ఆశకల్ ఆశల పాలకలో వాళ్ళని కూర్చోబెట్టి మొత్తం విశ్వ విశాఖపట్నంలో దోపిడీలు చేసినటువంటి పరిస్థితి మీ అందరికీ తెలిసిందే ఇది రేపు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా అమరావతి పూర్తిస్థాయి నిర్మాణం చేసి అలాగే విశాఖపట్నాన్ని ఆర్థిక రాజధాని చేసి అలాగే ఇది విశాఖపట్నం అమరావతి చూసుకుంటే ఏదో ఒక కులానికి సంబంధించింది కాదు ఇది ఇంక ఎక్కువ మంది మైనారిటీస్ కావచ్చు ఎస్సీ ఎస్టీ కావచ్చు బీసీస్ కావచ్చు వీళ్ళందరూ ఉన్నటువంటి ఈ ప్రాంతం ఈ ప్రాంతాన్ని పూర్తిస్థాయి నిర్మాణం చేసి మరి ప్రపంచంలో మేటైనటువంటి రాజధానిని చేపడతారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అలాగే ఈరోజు మీరు మంత్రివర్గ విస్తరణలో కూడా మీరు ప్రయారిటీస్ చూస్తే ఎక్కువ మంది బీసీస్కి ఇచ్చినటువంటి పరిస్థితి కూడా మీరు గమనించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఇవే కాదు అలాగే అధికారంలో కూడా ఒక టాప్ లెవెల్ పోస్టులు కూడా బీసీలకు ఇచ్చారనే సంగతి కూడా ఈ సందర్భంగా మేము ప్రజలకు తెలియజేస్తున్నాం అంటే ముఖ్యమంత్రి గారు అలాగే తెలుగుదేశం పార్టీ బీసీసీకి మంచి ప్రాధాన్యత ఇస్తుంది అనడానికి ఇది ఒక నిదర్శనం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఒకవారు మీరు చూసుకుంటే మంత్రివర్గంలో సుమారు ఎనిమిది మందికి బీసీలకు ఇవ్వడం జరిగింది అలాగే ఈరోజు ఈ రాష్ట్ర డీజీపీ తీసుకుంటే ఆయన బీసీ వర్గానికి సంబంధించినటువంటి వారే అలాగే టీడీపీ సమీక్షించాలి టీటీడీ ఈవెన్ తీసుకున్నా సరే బీసీ సామాజిక వర్గం సంబంధించినటువంటి వారికి ఇచ్చారు ఇదే కాకుండా సీఎం ఆఫీస్ స్పెషల్ కార్యదర్శి సీఎం కార్యదర్శి అయినటువంటి రవిచంద్ర గారు కూడా బీసీకి సంబంధించిన వారు ఈరోజు నన్ను తీసుకున్నా సరే ఈ రాష్ట్రానికి ఒక తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా బీసీని నియమించారంటే చంద్రబాబు నాయుడు గారికి బీసీల పట్ల ఎంత ప్రేమ అనురాగాలు ఉన్నావు అనే సంగతి ప్రతి ఒక్కరు కూడా గమనించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను ఖచ్చితంగా ఒక బీసీగా నన్ను నియమించినందుకుగాను బీసీ వర్గానికి ఒక వర్న్న తెచ్చేటట్టుగా నేను ముందుకు వెళ్తానని చెప్పేసి ఆయన నమ్మకాన్ని చేకూర్చుకునే విధంగా ముందుకు వెళ్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అలాగే ఈరోజు మీరు చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి గారిని ఎక్కువ మంది కలడానికి పార్టీ కార్యాలయానికి వస్తున్నారు సో ఆ ఎక్కువ మంది ఎక్కువ మంది వస్తున్నారు కనుక వాళ్ళని హ్యాండిల్ చేసే మంచిగా హ్యాండిల్ చేయాలని ఒక ఆలోచనతో ఈరోజు మేము ఒక ఫోన్ నెంబర్ని ఇక్కడ ఉంచుతున్నాం అంటే ఎక్కువ మంది గడిచిన రెండు వారాల నుంచి మాకు వచ్చినటువంటి ఎక్స్పీరియన్స్ ఏంటంటే నేరుగా ఎక్కువ మంది వచ్చి కొంచెం ఆయనతో ఫోటోలు తీసుకుందాం అనుకుంటున్నారో లేకపోతే లేకపోతే యువత అనేది ఎక్కువ మంది వస్తున్నారు ఆయన చూడడానికి సో వీటితో పాటు కొంచెం జెన్యున్ ఇష్యూస్ మీద వచ్చినటువంటి వారు కొంచెం ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉంది కనుక ఇది జెన్యున్ ఇష్యూస్ మీద ఉన్నటువంటి వారికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉండడం కోసం మేము ఒక ఒక నెంబరు టోల్ ఫ్రీ నెంబరు ఏర్పాటు చేస్తున్నాం ఆ నెంబర్ ద్వారా మరి మాకు ముందుగానే ఇంటిమేట్ చేస్తే పార్టీ హాస్పిటల్ ఉంటుంది ఆ నెంబరు ఆ నంబర్ ద్వారా మీరు ఇంటిమేట్ చేస్తే వారికి మేము ప్రయారిటీ కల్పించి ప్రయారిటీ కల్పించి వారికి మేము సీఎం గారిని కలిసేటట్టుగా చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఈ నంబరు దయచేసి మా ఆఫీస్లో ఉంటుంది అలాగే మేము తెలియజేస్తున్నాం సెవెన్ త్రీ జీరో సిక్స్ టూ డబల్ నైన్ త్రిపుల్ నైన్ దయచేసి ఈ నెంబరు అందరు కూడా నోట్ చేసుకోగలిగితే ఎవరైనా సరే ఈ నెంబర్ కానీ ఇంటిమేట్ చేస్తే ఆ నంబరు ద్వారా మేము ఇక్కడ గ్రీవెన్స్ నోట్ చేసి వాళ్ళకి టైం స్లాట్ ఆ స్లాట్ అంటే ముఖ్యంగా వారి కోసం ప్రయారిటైజ్ చేస్తాం ప్రయారిటైజ్ చేస్తాం ఎందుకంటే ఆ రోజుకి ఆ రోజు వచ్చినలే చాలా వేల సంఖ్యలో వస్తున్నారు కనుక అలాగే ఐదు వందల మందికి ఈ గ్రీవెన్స్ని లిమిట్ చేద్దాం ఫస్ట్ పెడతాం అన్న ఆలోచన కూడా వచ్చామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అలాగే మేము దయచేసి ఇబ్బంది ఉన్నటువంటి వారు అలాగే స్థానికంగా ఎమ్మెల్యేస్ ఎవరైనా కలకపోతే వారు నేరుగా ముఖ్యమంత్రి గారు ఆఫీస్కి వస్తే బాగుంటుంది అనేది మా ఉద్దేశం వారు మాత్రం ఈ నంబర్ ద్వారా మాకు ఇంటిమేట్ చేసి వాళ్ళు సమస్య చెప్తే ఆ సమస్యని మేము నోట్ చేసుకొని ప్రయారిటీ పెట్టి వాళ్ళకి కల్పించడానికి ముందుగా కల్పించడానికి మేము ఇక్కడ ఏర్పాట్లు చేస్తున్నామని చెప్పేసి మరి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం కనుక దయచేసి దీన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి నేను ప్రజలని కార్యకర్తల నాయకుల్ని ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోమని చెప్పేసి తెలియజేస్తున్నాం అలాగే మరొకసారి ఈ నె ఈ నెంబర్ నోట్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నా సెవెన్ త్రీ జీరో సిక్స్ టూ డబల్ నైన్ త్రిపుల్ నైన్ మరొక మాట చెప్తున్నా సెవెన్ త్రీ జీరో సిక్స్ టూ డబల్ నైన్ త్రిపుల్ నైన్ ఈ నెంబర్కి మీరు వారం రోజుల్లో మీరు ఇంటిమేట్ చేస్తే మాకు ఫోన్ ద్వారా వారి నంబరు నోట్ చేసుకొని వారికి ప్రయారిటీ కల్పించి ముందుగా వాళ్ళకి కల్పించేటట్టుగా చేస్తామని తెలియజేస్తున్నాం అలాగే గ్రీవెన్స్తో వచ్చేవారికి ముఖ్యమంత్రిని కలవాలనుకునే వారికి ఇది జనరల్గా ఆఫీస్ టైంలోనే పెట్టాము ఆఫీస్ టైంలోనే పెడుతున్నాం అది ఎందుకంటే వన్ వన్ వీక్లో ఎప్పుడైనా వాళ్ళు కాల్ చేయొచ్చు కానీ గ్రీవెన్స్ మాత్రం సాటర్డే ఉంటుంది అంతే మేము మన సాటర్డే వాళ్ళకి ఏర్పాటు చేస్తామండి గ్రీవెన్స్ అంటే వీలుంటే అందరినీ కలపడానికి ట్రై చేస్తామండి ఎందుకంటే ఇక్కడ ఏమవుతుందంటే ఎక్కువ మంది ఫోటోలు తీసుకోవడానికి యువత యువత వస్తున్నారు ఎక్కువగా గ్రూపులుగా వస్తున్నారు కనుక అక్కడ ఎక్కువ సంఖ్య ఉన్న వాళ్ళు ఏమవుతుందంటే హ్యాండిల్ చేయడం కొంచెం కష్టం అవుతుంది ఆఫీస్ స్పేస్లో కనుక మేము ఏమంటున్నామంటే జెన్యున్గా ఇష్యూస్ ఉన్న వాళ్ళు మాకు ముందుగానే ఇంటిమేట్ చేస్తే ఆఫీస్లో వాళ్ళకందరికీ కూడా ఒక దగ్గర వేదిక ఏర్పాటు చేసి అందులో వాళ్ళందరిని కూర్చోబెట్టిన అవుతుంది అలాగే ఆ రోజుకి ఆ రోజు వచ్చిన వాళ్ళందరినీ కూడా కొంచెం వరుసలో పెట్టి కలవడానికి ఫొటోస్ తీసుకోవడానికి కూడా ఆస్కారం ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నాం అంటే ఇది గ్రివెన్స్ ఎఫెక్టివ్గా హ్యాండిల్ చేద్దామనే ఉద్దేశంతో ఈ వెసులుబాటు ఈ ప్రయత్నం అని చెప్పి తెలియజేస్తున్నాం వాళ్ళ వాళ్ళ నంబరు వాళ్ళ ఆధార్ డీటెయిల్స్ తీసుకునే ముందు కేసు డీటెయిల్స్ లేకపోతే వాళ్ళు ఏమైనా ఉంటే కొంచెం పంపించండి అని చెప్పి పోస్టుల ద్వారా వాళ్ళు ఏమైనా ఉంటే అవి పంపించమంటాం కానీ ఏమి కదండి నోట్ చేసుకుంటా ఖచ్చితంగా కొంచెం ఆ అనేది ఆ ఫోన్ అనేది ఎఫెక్టివ్గా హ్యాండిల్ చేస్తా దయచేసి ఇదంతా కూడా కార్యకర్తల నాయకులందరూ కూడా వినియోగించుకోవాలని చెప్పేసి తెలియజేస్తున్నాను నమస్కారం అండి ఈరోజు రాష్ట్ర అధ్యక్షులుగా నా ప్రధానమైన ధ్యేయం కూడా నా బాధ్యత కూడా ఏదైతే గత ఐదు సంవత్సరాలుగా రాజకీయ ప్రేరేపిత కేసులు ఏవైతే ఉన్నాయో కార్యకర్తలను అనగొడదామని అనగదొక్కుదామని నాకు ఆలోచనతో ఉందో దుర్దేశంతో పెట్టినటువంటి కేసులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మేము మూడు నెలల్లోనే తీయాలనేది ఒక ప్రణాళిక రూపొందించుకున్నామండి సో నా ప్రధానమైన కర్తవ్యం అదొకటే అది రెండో రెండోది ఏదైతే కేసులు కోర్టులోకి వెళ్ళినాయో ఎందుకంటే ఎఫ్ఐఆర్ రెడీ అయిపోయి ఎఫ్ఐఆర్ వేసి సమాన్స్ ఇచ్చి సమాన్స్ ఇచ్చిన తర్వాత కోర్టులోకి అటెండ్ అయినటువంటి ఉన్నాయి అది మాత్రం వన్ ఇయర్ వరకు వన్ ఇయర్ లోపల తీపిస్తా అండి ఏదైతే ఎఫ్ఐఆర్ అయ్యింది స్టేషన్లో ఉన్నాయి చాలా కేసులు వేల సంఖ్యలో ఉన్నాయి ఇవి వేల సంఖ్యలో ఉన్నాయి మీరు ఎప్పుడు కూడా చూసి ఉండరు గత ఐదు సంవత్సరాలుగా పోలీస్ యంత్రాంగాన్ని వినియోగించుకొని చట్టాలను కాలు రాస్తూ ఒక నియంత పోకట్లతో వెళ్తున్నటువంటి పరిస్థితి మేము చూసాం కేవలం తెలుగుదేశంని నిర్వీర్యం చేద్దామని కార్యకర్తని భయాందోళన గురి చేద్దామని కార్యకర్తని ఏదో విధంగా వసపరుచుకుందామని చెప్పేసి చాలా దుర్మార్గంగా ఐదు సంవత్సరాలు వాళ్ళు పరిపాలన చేశారు దానికి వాళ్ళు దాన్ని ఎదిరించి ఈరోజు ప్రతి కార్యకర్త కూడా అక్కడ నించున్నారు కనుక ఈరోజు ఈ అలాగే ఈరోజు తెలుగుదేశం పార్టీ జనసేన బీజేపీని ఉమ్మడి కూటమిని అధికారం తేడానికి ఆహర్నిశలు కృషి చేశారు ఎన్ని ఇబ్బందులు ఉన్నా సరే మేము ఎప్పుడు కూడా కార్యకర్తలకి డబ్బులు కానీ జీతాలు కానీ ఉండవు అయినప్పటికీ కూడా సిద్ధాంతపరమైనటువంటి ఆలోచన నాయకుడి మీద ఒక నమ్మకం అధినాయకుల మీద ఒక నమ్మకం చంద్రబాబు నాయుడు గారి మీద ఒక నమ్మకం యువనాయకుల మీద ఒక నమ్మకం నమ్మకంతో ఈరోజు ఈ రాష్ట్రాన్ని మళ్ళీ పునర్నిర్మాణం చేసుకోవాలని ఒక ఆలోచనతో ప్రతి కార్యకర్త అనుక్షణం కష్టపడి ఈరోజు తెలుగుదేశంని జనసేనని బీజేపీని ఉమ్మడి కూటమిని అధికారానికి తీసుకొచ్చారు సో ఈరోజు మా కార్యకర్తని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యతగా రాష్ట్ర అధ్యక్షులుగా నా పేరు ఉంది కనుక అయితే రాజకీయ ప్రేరేపిత కేసులు ఉన్నాయో అవి మొదట ప్రాధాన ప్రాధాన్యత క్రమంలో మొదట పెట్టుకొని మూడు నెలల రూపాయలే తీపిస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం ఈరోజు మేము డీజీపీతో కూడా మేము చెప్పాం కేసులు ఏమైతే ఉన్నా అవన్నీ కూడా డీటెయిల్స్ మాకు పంపించమని చెప్పేసి వాటిని ఏ విధంగా తొలగిచ్చాలి ఇవన్నీ కూడా రాజకీయ ప్రేరేపిత క్రిమినల్ కేసులు కాదు సుమ్మా రాజకీయ ప్రేరేపిత కేసులు అది ఇవన్నీ కూడా తీపిస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం మేము మా కార్యక ఎవరైతే మా కార్యాలయం మీదకి వచ్చారో ఎవరైతే చట్టాలను కాలు రాస్తూ ప్రజాస్వామ్య విలువలను కాలు రాస్తూ ప్రతిపక్ష నేతలను అలగొట్టాలని ఆలోచనతో ఉన్నారో అదే ఉద్దేశంతో ఈరోజు తెగింపుతో పార్టీ మీదకి వచ్చారు పార్టీ ఆఫీస్ మీదకి వాళ్ళందరినీ కూడా విడిచిపెట్టే ప్రసక్తి లేదు వాళ్ళందరూ ఎవరైతే చట్టాలను కాలు రాశారో వాళ్ళందరికీ కూడా రేపు బుద్ధి చెప్తాం ముఖ్యంగా ప్రజాస్వామ్య బద్దంగా ప్రజాస్వామ్య మేము బుద్ధి చెప్తాం వాళ్ళందరినీ కూడా రేపు ఆ కేసు మా సీసీ కెమెరాలో వాళ్ళు రికార్డ్ అయ్యి ఉంది గతంలో మేము కంప్లైంట్ ఇచ్చాం ఆ కంప్లైంట్ మళ్ళీ తీపిస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం అండి